మీ అందరికీ తెలిసిందే, విజయవాడ నగరాన్ని ఈ యొక్క ఫ్లడ్స్ ఎలా ముంచేసినాయో. ఈ బుడమేరులో ఓవర్ఫ్లో ఆఫ్ వాటర్ రావటం, దాని పక్కనే ఉండే కాలనీస్ ఏదైతే కాలనీస్ ఉండే అవన్నీ యాక్చువల్గా వాటర్లో మునిగిపోవడం జరిగింది. ఫస్ట్ డే అయితే యాక్చువల్గా 4 అడుగులు, 6 అడుగులు, 8 అడుగులు గ్రౌండ్ ఫ్లోర్ కూడా కొన్ని దగ్గర మునిగిపోయినాయి. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం, ఇక్కడ ఉన్న వాటిలో గ్రౌండ్ ఫ్లోర్ మునిగిపోయింది. బుడమేరు పక్కనే, దాని పక్కనే ఏదైతే ఉండయో ఆ యొక్క ఇళ్ళని. ఈ వర్షాలు తగ్గిన తర్వాత అసలు ఏం చేయాలి, ఫ్యూచర్లో ఎటువంటిది రాకుండా ఈ బుడమేరు చుట్టూ రీటైనింగ్ వాళ్ళు కట్టడం, తర్వాత ఏదైతే ఆక్యుపై చేసుకుని ఉండారో ఇల్లు అవి కూడా కొంత తొలగించక తప్పదండి. ఎందుకంటే అవి తొలగించుకుంటే ఫ్యూచర్ ఎట్నే ఉంటుంది. జనరల్గా ఎక్కడైనా ఇరిగేషన్ కెనాల్స్ ఉన్నాయి, ఇరిగేషన్ కెనాల్స్ పూర్తిగా ఉంచేయాలి. ఎందుకంటే ఫ్లడ్ వచ్చినప్పుడు ఆ వాటర్ పోవటానికి కన్వీనియంట్గా గత ఎప్పటి నుంచో ఆ యొక్క వెడల్పు లోతు పెట్టారు. కానీ ఏమైందంటే ఇరిగేషన్ కెనాల్స్ని ఆక్యుపై చేసుకోవటం వల్ల ఆ యొక్క ఎక్సెస్ వాటర్ అయిపోయి అది బండి దాటి బయట ఊరి మీద పడుతుంది. మరి దాని మీద నిదానంగా ఎక్సర్సైజ్ చేస్తాం, తొందర ఏం లేదు.